Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ పిల్లలకి ఎంతో ఇష్టమైన పంచదార గవ్వలు. ఈ గవ్వలు నోట్లో వేసుకోగానే ఇలా కరిగిపోతాయి, కరకరలాడుతూ చాలా బాగా కుదురుతాయి. చేయడం కూడా చాలా సింపుల్. పిల్లలకి ఈవినింగ్ పూట స్నాక్ లాగా కూడా చేసి పెట్టచ్చు. మనం సంక్రాంతి పండక్కి మనం ఇలా గవ్వలు పిల్లలకి చేసి పెడితే ఒక టైం పాస్ లాగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
గవ్వలకు గాను మనం ఫస్ట్ ఒక బౌలు మైదా పిండి తీసుకుందాం. చిటికెడు సోడా ఉప్పు వేసుకోండి, చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి. ఎప్పుడైనా స్వీట్స్ చేసే దాంట్లో కొంచెం సాల్ట్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ మైదా పిండిలో మనం కాగబెట్టిన నెయ్యి ఒక 2 స్పూన్లు వేసుకుందాం. నెయ్యి కానీ లేకపోతే వెన్న కానీ ఈ గవ్వలు చేసుకునేటప్పుడు మైదా పిండిలో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నెయ్యి 2 స్పూన్లు వేసుకోవచ్చు, 2 కానీ 3 స్పూన్లు కానీ నెయ్యి. ఇప్పుడు మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ నెయ్యి వేయడం వల్ల ఏంటంటే మనకి గవ్వలు చాలా బాగా వస్తాయి. ఇట్లా మొత్తం ఒకసారి కలిదిప్పేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనం పిండి ముద్దను కలుపుకోవాలి. దీంట్లో మనకి ఇంకా జిగురుగా మంచిగా రావాలంటే కొంచెం బొంబాయి రవ్వ ఉన్నా వేసుకోవచ్చు, 2 స్పూన్లు బొంబాయి రవ్వ. నేనేం వేయట్లేదు, ఇలానే చేస్తున్నా. ఇలా కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇట్లా కొంచెం కొంచెం వాటర్ ఇలా జల్లుకుంటూ కలుపుకోండి. మరీ ఒకేసారి పోయమాకండి, కొంచెం వాటర్ సరిపోతుంది. ఇప్పుడు పిండి మొత్తాన్ని ఇట్లా కలుపుకొని ఇట్లా మనం చేత్తో ఇలా అంటే ఇలా వచ్చిందంటే బాగా వచ్చినట్టు అనమాట. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. 10 నిమిషాలు నానిన తర్వాత మనం చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుందాం. ఈ సైజు ఇట్లా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని ముందు రెడీ చేసుకుందాం. ఇలా రౌండ్స్గా చేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇట్లా చిన్న చిన్న ఉండల్లాగా అన్నీ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు గవ్వలు చేయాలి కదా, గవ్వలు చేసే చెక్క ఉంటే కనుక గవ్వల చెక్క మీద చేసుకోండి. ఒకవేళ అది లేని వాళ్ళు ఇట్లా మనం జాలిలాగా ఉంటుంది కదా, దీన్ని తీసుకొని పైన కొంచెం ఇట్లా నెయ్యి ఇట్లా అప్లై చేసేసి దీన్ని ఇట్లా ప్రెస్ చేసుకొని ఇలా అంటే గవ్వల్లాగా అయిపోతుంది. మిగిలినవన్నీ కూడా అట్లా చేసేసుకోవడమే. ఇట్లా అప్లై చేసేసుకొని ఇట్లా కింద కనేస్తే గవ్వల్లాగా వచ్చేస్తాయి. ఇట్లా అన్నీ లైట్గా ప్రెస్ చేసుకొని ఇట్లా అనేసింది వచ్చేస్తాయి, గవ్వల షేప్లో వచ్చేస్తాయి. మిగిలినవన్నీ కూడా ఇట్లానే చేసుకోవడమే. లైట్గా ప్రెస్ చేసుకొని ఇలా అనేసేయండి. అదే గవ్వలు చెక్కుంటే ఇంకా ఈజీగా ఉంటుంది వాటితో చేసేసుకోవటం. ఇప్పుడు ఇవన్నీ తయారు చేసేసుకుందాం. ఇప్పుడు గవ్వలు అన్నీ ఇలా తయారు చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు పొయ్యి ముట్టి చేసుకొని మనం గవ్వలు వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ వేసేసుకొని సన్న మంట మీద ఇవి వేయించుకోవాలి. గవ్వలు కొంచెం వేడెక్కిన తర్వాత వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడెక్కింది. ఇప్పుడు మనం గవ్వలన్నీ వేసేసుకుందాం. ఇది మనం మీడియం మంట మీదే వేయించుకోవాలన్నమాట. సన్న మంట మీద వేయించుకుంటే ఏంటంటే లోపల కూడా బాగా వేగుతాయి ఈ గవ్వలు. 2 సార్లుగా వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఇవన్నీ మొత్తం వేసేసుకుంటున్నాను నేను. కొంచెమే చేస్తున్నాను కాబట్టి మొత్తం సరిపోతాయి, లేదంటే 2-3 సార్లుగా మనం వేయించుకోవచ్చు. ఇప్పుడు వీటిని మనం ఇట్లా మొత్తం ఒక్కసారిగా కలిదిప్పకూడదు. ఇవి నూనెలో వేగేసి కొంచెం పైకి వచ్చినప్పుడు మాత్రమే మనం ఈ గవ్వల్ని కదిలించాలి, అప్పటిదాకా కదిలించకూడదు. ఇప్పుడు మనం ఇవి వేగే లోపల మనం పాకం కూడా పెట్టుకుందాం. ఇప్పుడు మనం పాకానికి 1 కప్పు మైదా పిండికి 3/4 పంచదార వేసుకోవాలి. నేను పంచదారతో చేస్తున్నాను, లేదా బెల్లం అయినా కానీ 3/4 బెల్లం వేసుకోవాలి. 2 కప్పుల మైదా అయితే కనుక 1.5 కప్పు పంచదార వేసుకోవాలి. ఇప్పుడు నేను 1 కప్పు మైదా వేసుకుంటున్నాను కాబట్టి 3/4 పంచదార వేసుకుంటున్నాను. పంచదార మునిగేంత వరకు వాటర్ పోసుకుందాం, లైట్గా కొంచెం పోసుకుని సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కరిగిపోయి తీగ పాకం వచ్చేంత వరకు ఉంచుకుందాం. ఇప్పుడు ఇవి కొంచెం వేగినాయి. దీన్ని మనం ఒక్కసారి కింద నుంచి ఇట్లా పైకి అనుకుందాం. ఇట్లా మొత్తం గవ్వలంతా బాగా కలిదిప్పండి, అప్పుడు మొత్తం బాగా వేగుతాయి. ఇప్పుడు పంచదార పాకం ఒకసారి కలుపుకుంటూ ఉండండి. దీంట్లో ఇష్టమైతే మనం యాలకుల పౌడర్ కూడా వేసేసుకోవచ్చు, బాగుంటుంది.
ఇప్పుడు తీగ పాకం వచ్చేసింది. ఇంకా పొయ్యి ఆపేసేసుకుందాం.
ఇప్పుడు గవ్వలన్నీ బాగా వేగిపోయినాయి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఈ గవ్వలన్నీ మనం పాకం పట్టిన దాంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తం పాకంలోకి ఇట్లా ఈ గవ్వల్లోకి పట్టేలాగా మొత్తం కలిపివేయండి. ఇప్పుడు ఈ గవ్వలన్నీ పాకంలో వేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే మొత్తం పాకమంతా గవ్వలకి పట్టి జ్యూసీగా అయ్యి చాలా బాగా వస్తాయి. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన గవ్వలు రెడీ. ఈ సంక్రాంతి పండగకి మనం ఇలా పిండి వంటలు చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ గవ్వలు చాలా చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారా, చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. చాలా టేస్ట్గా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి, కరకరలాడుతూ చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.